నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనము స్కిన్ ఇండస్ట్రీలో, బ్యూటీ ఇండస్ట్రీలో ఎక్కువగా వాడే glutathione అనేటటువంటి పదార్థము, అది దానివల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే దాన్ని ఇవ్వడం వల్ల మనకు దుష్పరిణామాలు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి తెలుసుకుందాం. మొదటగా Movva Srinivas వీడియో ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సో ఎక్కువగా స్కిన్ స్పెషలిస్టులు కాకపోయినా ఈ బ్యూటీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బ్యూటీషియన్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసుకునే విధంగా భాగంగా వాళ్ళు కొన్ని డైటరీ అడ్వైజెస్ ఇస్తున్నారు. అదంతా కూడా ఎంత సైంటిఫిక్కో మరి వాళ్ళకే తెలియాలి, ప్రజలు మాత్రం అవన్నీ చూడటం జరుగుతుంది. రెండవది, glutathione అనేటటువంటి ఒక పదార్థాన్ని వీళ్ళందరూ కూడా వాడుతున్నారు. ఈ glutathione ఏంటంటే చర్మం తెల్లగా అవ్వడానికి ఉపయోగపడుతుంది అనేటటువంటి ఒక ఉపయోగానికి వీళ్ళందరూ కూడా glutathione ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, అలాగే ఇంజక్షన్లు కూడా ఇస్తున్నారు. సో ఈ glutathione అనేది ఏంటంటే మనకి యాక్చువల్గా ఉన్నటువంటి ప్రోటీన్స్లో ఒక భాగంగా ఉన్నటువంటి అమైనో యాసిడ్స్ అంటారు. అంటే నాలుగు అమైనో యాసిడ్స్ ఇట్లాగా రకరకాల ఒక చైన్ ఆఫ్ అమైనో యాసిడ్స్ కలిస్తే ఒక ప్రోటీన్ అవుతుంది. దాంట్లో ఒకటి glutathione అనేది. దీన్ని చాలా కాలంగా ఏంటంటారంటే శరీరం యొక్క డ్యామేజ్ తగ్గించేదిగా దాన్ని ఉపయోగించడం జరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్ అంటారు దీన్ని. సో శరీరానికి యొక్క డ్యామేజ్ తగ్గించే భాగంలో ఈ స్కిన్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువగా వీళ్ళు చర్మం తెల్లగబట్టడానికి, తెల్ల జుట్టు నల్లబట్టడానికి అక్కడ మాత్రం రివర్స్ అవుతుంది, జుట్టు రాలిపోకుండా ఉండడానికి ఇట్లా ట్యాబ్లెట్స్ రూపంలో మొదలుపెట్టారు. ఈ మధ్యకాలంలో ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సైంటిఫికలీ అప్రూవ్డ్ కాదు, దీన్ని ఎక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు ఎవరు కూడా దీన్ని వాడరు. సో మరి ఎంత ధైర్యంగా వీళ్ళు ఎందుకు దీన్ని వాడుతున్నారంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి. దీన్ని ట్యాబ్లెట్ రూపంలో ఐదు వందల నుంచి రెండు గ్రాముల దాకా ట్యాబ్లెట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంజెక్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంజెక్షన్ వాళ్ళు యాక్చువల్లీ పది నుండి ఇరవై మిల్లీగ్రాములు పర్ కేజీ ఒకవేళ ఇచ్చినట్లయితే ఈ డోసులు ఇవ్వండి అమ్మా, అంతకంటే ఎక్కువ ఇవ్వకండి. సో దీన్ని వాళ్ళు ఇవ్వడం అంటూ జరుగుతుంది. సో దీని వలన వాళ్ళు ఇచ్చే, నేను చెప్పినట్టుగా కొంచెం డార్క్గా ఉన్న వాళ్ళు తెల్లబట్టడానికి ఇస్తుంటారు. సో ఇది ఇది టెంపరీ, పర్మనెంట్ కూడా కాదు. సో బాగా నలుపుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇది ఎక్కువ సేపు ఆ ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్తున్నారు. కొంచెం అంత నలుపుగా లేని వాళ్ళకి ఇది ఎఫెక్ట్ కూడా ఎక్కువ కాలం ఉండట్ల, మూడు నెలల కంటే కూడా ఎఫెక్ట్ ఉండట్లేదు అని చెప్తున్నారు. బేసికలీ కొంత దీని ఈ ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ ఇచ్చేటప్పుడు వీళ్ళు తీసుకో ప్రజలు తీసుకోవాల్సినటువంటి చూడవలసినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏమైనా ఉన్నాయా? ముఖ్యంగా ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళకి వాంతులు రావడం, విరోచనాలు రావడం, అట్లాగే జింక్ అనేటటువంటిది, దీనివల్ల జింక్ అనేది తగ్గిపోతుంది. జింక్ అనేటటువంటి మెటల్ శరీరంలో ఆ జింక్ తగ్గిపోవటం వల్ల ఒక రకం కొన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులు రావడం అంటూ జరుగుతోంది. అఫ్కోర్స్ దీనివల్ల ఎలర్జీ ఉంటే ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తున్నాయి. ఎక్కడైతే చర్మానికి ఇస్తున్నారో, ఇంజెక్షన్స్ ఇస్తున్నారో ఆ ఏరియాలో నొప్పి రావడం, గడ్డలు రావడం, ర్యాష్ లాగా రావడం, అంటే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి బేసికలీ. ఇది అంత తీవ్రమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది అయినప్పటికీ కూడా దీన్ని అది అందుకని దీన్ని విరివిగా ఉపయోగించడం కూడా జరుగుతుంది వీళ్ళు బేసికలీ. సో దీనిలో తప్పనిసరిగా ఎవరైతే వాడకూడదు ఎవరిని ఎవరిని ఎవరన్నా ఉన్నారు అంటే అది ప్రెగ్నెన్సీ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు. ఒకవేళ అంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు దీన్ని చేసుకోకూడదు. సో వాళ్ళకి ప్రెగ్నెన్సీ లేదు అని తెలిస్తే పర్వాలే, కానీ పెళ్ళయింది ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు, ప్రెగ్నెంట్ అవ్వచ్చు అనుకునే ఆడవాళ్ళు తీసుకోవడం మంచిది కాదు. అలాగే పిల్లలకి పాలిచ్చే తల్లులు కూడా ఇది తీసుకోవడం అంతా మంచిది కాదు. సో glutathione అనేటటువంటిది తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసు అంటే పూర్తిగా ఇది హానికరమైనది కాకపోయినప్పటికీ దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, రియాక్షన్స్ వస్తాయి. అది తెలుసుకుని మీరు ఒకవేళ ఇలాంటి ఉన్నట్లయితే త్వరగా మీరు డాక్టర్ని సంప్రదించాల్సి సంప్రదించవలసినటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల ఉపయోగాలెన్నో మనకి తెలియదు. ఉపయోగాలు నిజానికి ఇది ఉపయోగం కంటే కూడా ఇంగ్లీష్లో ప్లాసిబో అనేటటువంటి ఒక పదం ఉంది. ప్లాసిబో అంటే మనం వచ్చే మందుకి నిజంగా ఫిజికల్ బెనిఫిట్ కంటే మానసికమైనటువంటి బెనిఫిట్ ఎక్కువ ఉంటుందన్నమాట. తీసుకుంటే ఓహో నేను ఇంకా ఒక రకమైనటువంటి వాళ్ళకి నేను బాగుపడుతున్నాను అనేటటువంటి ఒక నమ్మకంలో ఉంటారు, దాన్ని దాన్ని ప్లాసిబో అంటారు. అఫ్కోర్స్ దానివల్ల కొంత బెనిఫిట్ ఉంటుందంటే ఉండవచ్చు, బట్ అది పర్మనెంట్ కాదు. ఎందువల్ల అంటే ఎప్పుడైతే మానసికమైన ఉన్నాయో కొంతకాలం ఉంటే తగ్గిపోతాయి. ఇది పూర్తి హానికరమైనది కానప్పటికీ పూర్తి ఉపయోగమైనది కూడా కాదు. ఉపయోగం ఉపయోగం అంతగా ఉపయోగం కానటువంటి కెమికల్స్ తీసుకోవడం అంత మంచిది కాదేమో అని నా సలహా అండి. సో glutathione ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలని నా మనవండి. నమస్కారం.